గంగా ప్రవాహం మనం తరింపజేయడానికోసం భూమికి వచ్చింది. తన ఉపదేశం అనే గంగా ప్రవాహాన్ని తరింప మన భూమికి తెచ్చుకొచ్చాడు. తేడా ఏమిటయ్యా అంటే అది వచ్చి అందరిని ముంచుతోంది, ఈయన గంగ అందరినీ ఉద్ధరిస్తోంది అని చెప్పాడు. అద్భుతమైన విషయాన్ని ఇక్కడ వివరించారు. ఇక్కడ విష్ణుపాద నకరాజ్జననాద్వా శంభుమౌళి శశి సంగమనాద్వా యా హిమాద్రిశిఖరాత్పతనాద్వా స్ఫటికోపమ జలా ప్రతిభాతి. స్ఫటికం లాంటి స్వచ్ఛంగా గంగ అక్కడ ప్రవహిస్తుందట. ఏది శివుని విష్ణువు పాదముల నుంచి వచ్చిందో, ఏది శివుని జటాజూటం నుంచి వచ్చినదో, ఏది హిమవత్పర్వతంపై అడుగుపెట్టి ఇక్కడికి ప్రవహిస్తున్నదో, ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఉత్తరవాహిని అయినదో అటువంటి గంగానదికి నమస్కారం చేసి అందులో స్నానం చేసి విశ్వేశశ్చరణయుగం ప్రణమ్య భక్త్యా హర్యాజ్యైస్త్రిదశవరై సమర్చితస్య సోనైషిత్ ప్రయతమనా జగత్పవిత్రే క్షేత్రే సావిహ సమయం కియంతమార్యః. అక్కడ విశ్వేశ్వర స్వామిని గంగాస్నానం అనంతరం వెళ్ళి సేవించుకున్నారు. ఆ విశ్వేశ్వరుడు అంటేనే సర్వదేవతల చేత ఆరాధింపబడి విశ్వేశ్వరుడు త్రయస్తింకోటి దేవతా సహితుడైన విశ్వేశ్వర స్వామిని అర్చన చేసి తదితర దేవీ దేవతల్ని ప్రార్థన చేసుకుని అక్కడ కొంతకాలం ఉన్నారు. ఆ ఉన్నప్పుడు అనేక మంది పండితులు, అనేక మంది మహాత్ములు, శాస్త్రవేత్తలు ఈ మహానుభావుని కలుసుకున్నారు. వీరితో చర్చలు. ఆ సమయంలో వీరు చేసిన ఉపదేశంతో వాళ్ళలో సందేహాలు పటాపంచలైపోయాయి. అన్ని శాస్త్రములు సారం చెప్తున్నాడు ఈ మహానుభావుడు. అన్ని శాస్త్రాల్లో పండితులు వారు. పైగా కొంతమంది కొన్ని శాస్త్రాలే తెలుసు, అందులో వాళ్ళు దిట్టలు. అందరికీ అన్నీ తెలియక్కర్లేదండి. ఒకడు వ్యాకరణ శాస్త్రవేత్త అంటే చాలు, అతను వేదాంతం తెలుసుకోలేదు అనక్కర్లేదు, తెలుసుకుంటే సంతోషమే. అన్ని శాస్త్రాలు అందరూ పండితులు అవుతారండి, పర్వాలేదు. కానీ అన్ని శాస్త్రాల్లో పండితులు మాత్రం శంకరుడు. అని ప్రతి శాస్త్రవేత్త వాడి శాస్త్రం యొక్క సందేహాలు తీర్చుకోవడమే కాకుండా అన్ని శాస్త్రాల పరమార్థమేమిటో తెలుసుకున్నారు వీరి ద్వారా. అన్ని శాస్త్రాల పరమార్థం ఒక్కటే, సర్వే వేదాః యత్పదమామనంతి, బ్రహ్మతత్వమే సర్వశాస్త్రముల యొక్క గమ్యము అదే. అదే బ్రహ్మతత్వ ప్రతిపాదనలో జీవుడంటే ఏమిటి, బ్రహ్మమంటే ఏమిటి, జగత్ అంటే ఏమిటి, ఈ విచారణ చేయాలండి. ఈ విచారణ లేకుండానే చాలామంది గడిపేస్తుంటారు. ఈ విచారణ చేస్తే జీవుడు అంటే నేనని చెప్పబడుతున్నవాడు, చుట్టూ ఉన్నది జగత్తు. ఇక్కడ వరకు అందరికీ తెలుసా? తెలుసు అనుకుంటున్నాం కానీ ఇది కూడా తెలియదు. జీవుడి గురించి మాత్రం తెలుసండి, చెప్పగలమా ఎవడైనా జీవుడు అంటే ఏమిటో? బ్రహ్మము తర్వాత జీవుడే తెలియదు. జీవుడు తెలిస్తే త్వంపదం తెలిసిపోయింది. తత్వం, జీవుడు త్వంపదవాచ్యుడు, తత్ బ్రహ్మపదం. జీవుడే మనకు అర్థం కావట్లేదు, ఇంక తత్ ఎక్కడ? సరే, జీవుడు అంటే నేను అనుకున్నవాడు, చుట్టూన్న జగత్తు, జీవుడికి జగత్తుకున్న అనుబంధం. ఇంతవరకు ఆలోచిస్తారు భౌతికవాదులు. ఈ రెండు ఎవడి చేతులు ఉన్నాయో వాడు ఈశ్వరుడు. అక్కడ ఇక్కడ జీవుడు, జగత్తు, ఈశ్వరుడు మూడింటి గురించి చర్చ చేస్తూ జీవుడు, జగత్తు, ఈశ్వరుడు వేరు వేరా? ఈశ్వరుడి చేత జగత్తు సృజింపబడి జీవులు ఉన్నారు, వారి కర్మలను అనుభవిస్తూ. కానీ ఈశ్వరుడు, జగత్తు, జీవుడు వేరు వేరే.
అని కొంతవరకు అనిపిస్తుంది. విచారణ చేస్తే జీవుడేమిటో జగత్తేమిటో తేల్చేస్తే ఉపాధిపరంగా అంటే ఏవైతే మనం చూస్తున్నామో ఉపాధులు, శరీరం కూడా చూస్తున్న దగ్గరికి ఇది ఉపాధే, ప్రపంచం చూస్తున్నాక ఇది ఉపాధే. కానీ ఉపాధుల్లో చైతన్యముగా ఎవడున్నాడు వాడు బ్రహ్మము, అది ఎప్పుడు ఒకటే. కానీ జీవుడు జగత్తు ఈశ్వరుడు వివేకంతో తెలుసుకోవాల్సింది మూడు ఒకటే అని తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే జీవ జగదీశ్వర అనుబంధములు చెప్తూ మొత్తం బ్రహ్మమే అనే జ్ఞానం విచారణతో కావాలి. అది చెప్పడమే సర్వశాస్త్రం యొక్క ఉద్దేశం. అందుకే కర్మశాస్త్రం కానీ యోగశాస్త్రం కానీ ఉపాసనాశాస్త్రం కానీ పరమార్థం మాత్రం బ్రహ్మ విద్యయే అనే ప్రతిపాదన వివిధ శాస్త్రముల యొక్క ప్రమాణాలతో చెప్పాలి. అంతేగాని ఇది ఇంతే అని వాదించడం కాదు ఇక్కడ. అలాగా వచ్చిన వారికి అద్భుత విషయములతో ఆయన జ్ఞానాన్ని బోధించాడు. దీన్ని బట్టి ఎందరో శిష్యులుగా మారిపోయారు ఆయనకి. అలాగా ఆయన కాశీక్షేత్రంలో కొంతకాలం గంగా తీరంలో ఉన్నారు. అలా ఉంటున్న సమయంలో చోళదేశం నుంచి ఒక పండితుడు అక్కడికి వచ్చాడు. అతడు చోళదేశం వహతి తత్ర కవేర కన్యా, కవేర కన్య అంటే కావేరీ నది, కావేరీ నది ప్రవహిస్తున్న చోళదేశం నుంచి వచ్చాను అని చెప్పి నేను ఉపాసకుణ్ణి. ఆయన పెద్ద మంత్రసిద్ధుడండి, సామాన్యుడు కాడు. అనేక శాస్త్రములు చదివాను, అనేక మందిని ఆశ్రయించాను, కానీ నాకు పరమార్థ విషయంలో జిజ్ఞాస ఉన్నది, ఇంకా సరైన సమాధానం లేదు. ఆ విషయంలో నేను కాశీక్షేత్రానికి రాగానే నా మనసుకు స్ఫుటంగా తెలుస్తున్నది ఉపాసనా బలం వల్ల ఆ విషయంలో ఆశ్రయించవలసిన గురువు మీరే అని తెలిసింది, నేను మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాను అన్నారు. ఆయన పేరు సనందుడు. శంకర భగవత్పాదులు వారిని ఆశ్రయించినటువంటి శిష్యుల్లో ప్రథమ ప్రధాన శిష్యుడితను, అది ప్రధాన శిష్యుడు. పైగా ఒక మహాత్ముడు భూమి మీదకు అవతరించినప్పుడు కొందరు దేవతలు కూడా అవతరిస్తారని శాస్త్రం. మీరు రామాయణంలో మొదట మీరు చదివినప్పుడు విష్ణువు రాముడైనప్పుడు ఎవరెవరు దేవతలు ఎవరెవరుగా వచ్చారో మనకి చెప్తారు. అలాగే శంకరులు భూమి మీదకి అవతరించినప్పుడు ఎవరెవరు ఎలా వచ్చారో శంకర విజయం చెప్పింది ఇక్కడ. అందులో సాక్షాత్తుగా సూర్యుడు సనందుడుగా వచ్చాడు అని చెప్తారు ఇక్కడ. అయితే కొందరు విష్ణు స్వరూపం అని చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఇది వేరే విషయం. అలాగే కుమారస్వామి కుమారుల భట్టుగా వచ్చున్నాడు, ఆయన కథ తర్వాత వస్తున్నది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వచ్చారు. అలాగే బ్రహ్మదేవుడు మండన మిశ్రుడు, విశ్వరూపుడు మండన మిశ్రుడు అనే పేరున్న వాడిగా వచ్చాడు. సరస్వతి బ్రహ్మపత్ని అయిన సరస్వతి మండన మిశ్రుడు భార్య అని ఉభయ భారతిగా వచ్చినది. ఇలా చూస్తూ ఉంటే ఏ ఏ దేవతాంశాలు ఎలా వచ్చాయో రామాయణం వలనే శంకర విజయం మనకు చెప్తుంది. మొత్తానికి సనందుడు అటువంటి వాడే. ఎందరు శిష్యులున్నప్పటికీ కూడా అతి ముఖ్యమైన వారుగా చెప్తారు వీడిని. అందుకే సనందుడు వచ్చి కలవడం గొప్ప సన్నివేశం. ఎందుకంటే చతుర్భిస్సహితై శిష్యై శంకర అవతరిష్యతి అని చెప్తున్నది కదా శాస్త్రం. నలుగురు శిష్యులతో శంకరులు వస్తారు అంటే నలుగురు శిష్యులు ఆయనకి ఎంతోమంది ఉన్నారు, అందులో ప్రధానం. అందుకే మొదటి వాడిని చెప్పుకుంటున్నాం సనందుడు. ఆయన వీరిని ఆశ్రయించారు. ఈయన చెప్తున్న బోధలతో ఆయన ప్రభావితులయ్యాడు. కానీ ఇంకా ఈయన భాష్య రచన చేయలేదండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, కాశీకి వచ్చారు, తాను చదువుకున్న శాస్త్రముల సారం ఏమిటో వాళ్ళందరూ బోధిస్తున్నాడు. సారం ఏంటో నేను చెప్పక్కర్లేదు, ఉత్తరమీమాంస చెప్తూనే ఉన్నది, ఉపనిషత్తు బ్రహ్మసూత్రములు వాటి హృదయం ఇది అని చెప్తూ ఉన్నారు ఆయన. ఇలాంటి సమయంలో ఇలాగే కూర్చుంటే ఎలాగా?
భాష్యరచన చేయవద్దు, అందుకు కదా వచ్చారు. గురువుగారు కాశీకి వెళ్ళమన్నారు, అంతే వచ్చేసాడు. తర్వాత వెళ్ళాలని చెప్పడానికి ఇంకేదో స సంకేతం రావాలి, ఆదేశం రావాలి. ఇలాగుంటున్న సమయంలో ఏకదా ఖలు వియత్రిపురద్విట్ఫాలలోచన హుతాసన భానో విస్ఫులింగ పదవీం దదతీషు ప్రజ్వలత్తపనకాంత శిలాసు. అప్పుడు ఆ కాశీక్షేత్రంలో ఒకానొక వేసవి కాలంలో మధ్యాహ్న వేళ తీవ్రమైనటువంటి ఎండ ఉన్నది. ఆ సమయంలో గంగా స్నానానికి వెళ్ళి వస్తున్నారు శంకరులు. శంకరో దివస మధ్యమ భాగే పంకజోత్పల పరాగ కషాయాం జాహ్నవీమభియయౌ సహశిష్యై ఆహ్నికం విధివదేశ విధిత్సు. ఆయన మధ్యాహ్న సమయంలో చేయవలసిన ఆహ్నిము ఆహ్నికమునకై గంగా తీరానికి వస్తున్నారు. అంటే సన్యాసికి కూడా కొన్ని కృత్యములు ఉన్నాయి, గృహస్థు వంటి కృత్యములు కావవి, వారికి ఉండవలసిన వాళ్ళకు ఉంటాయి. అదే మధ్యాహ్నం చేయవలసిన ఆహ్నికమునకై వారు చేయవలసిన దానికై శిష్యైరాహ్నికం విధివత్ ఏష విధిత్సుహు అన్నారు. ఇక్కడ శిష్యులతో సహా ఆ గంగ వద్దకు ఆయన వస్తూ ఉంటే త్రోవలో సొంచజంపతి నిరీక్ష చతుర్భిర్భీషణైస్వభిరను